Welcome to our channel Mahalaxmi ఛానల్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 4వ తేదీన సోమవారం రోజున అయితే ఈ మేషరాశి వారిని ఇష్టపడేది అయితే ఎవరో అయితే ఈ రోజున అయితే వీరికి నిజమైతే తెలియబోతుంది. కనుక వీరికి ఎలా తెలుస్తుంది, అలాగే వీరి గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేష రాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేష రాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇక ఈ మేషరాశి వారి జీవితంలో ఎక్కువగా ఎప్పుడు చూసినా కూడా కష్టాలు, సమస్యలను ఎదుర్కొనే ఉంటారు. అయినా కూడా చాలా ఓర్పుగా ఎంతో ఫేషియంతో ఉంటారు. అంతేకాదండి, ఈ యొక్క రాశివారు చాలా పద్ధతిగా, క్రమశిక్షణగా, చౌకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు తప్పుగా మాట్లాడరు, తప్పు కూడా చెయ్యరు. ఒక విషయం గురించి డీప్గా పూర్తిగా తెలుసుకున్నాకనే మాత్రమే అది వ్యక్తి గురించి అయినా ఏదైనా పనికి సంబంధించి అంశమైనా ఒక్కసారి అయినా నిర్ణయానికి అయితే వస్తారు. ఎదుటి వ్యక్తి ఏదైనా ఒక మాట అనగానే తిరిగి మాటలు అనడం కానీ, లేదంటే వారి గురించి పూర్తిగా తెలియకుండా దూషించడం, అలాంటి పనులు అయితే అస్సలు కూడా చెయ్యరు. అలాగే ఎవరిని కూడా అనవసరంగా ఎలాంటి మాటలు అనడం అయితే వీరు అనరు. ఇంకా ఈ రాశి వారు అదేవిధంగా వీరికి ఎక్కువగా కోపం అనేది కూడా వస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈ యొక్క కోపాన్ని వీరికి అగ్నితత్వపు రాశిగా పరిగణించబడుతూ ఉంటారు కాబట్టి ఈ రాశి వారికి ముక్కు మీదనే కోపం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఆ కోపాన్ని ఎక్కువగా ప్రదర్శిస్తూ ఉంటారు. కోపం వల్ల ఓవర్గా సఫర్ అవుతూ ఉంటారు. కానీ మేష రాశి వారికి ఈ సమయంలో డబ్బు చేతికైతే అందుతుంది. అలాగే ధన సమస్య అనేది కొద్దిగా ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా వీరికి ఆ యొక్క భగవంతుడి అనుగ్రహంతో ఏదో ఒక రూపంలో అయితే తప్పకుండా వీరికి సహాయం చేయడం అనేది జరుగుతుంది. ఇక ధనం అయితే చేతికి అందుతుంది. ఇప్పటి వరకు అన్ని విధాలుగా వీరికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇక ఈ మేషరాశి పరంగా మనం చూసుకున్నట్లయితే కనుక కొంతమంది ఎప్పుడు కూడా కష్టాలు ఊబిలో కొట్టుమిట్టుతూ ఉంటారు. మీ యొక్క కష్టాల కారణం ఏమిటంటే కొన్నిసార్లు భగవంతునికి పై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం వల్ల, మీరు చేసే చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మీకు మీరుగా కష్టాలను అయితే కొని తెచ్చుకునేది ఉంటుంది.
ఇక ఈ యొక్క మేష రాశి వారికి కొద్దిపాటు అనుమానం అనేది కూడా ఉంటుంది. ఈ యొక్క అనుమానం బయట వారికి కనపడకుండా జాగ్రత్త పడతారు. అలాగే ఎవరైనా ఏదైనా చెప్పినా కానీ నమ్మరు. అంటే ఎవరిని కూడా గుడ్డిగా అయితే వీరు అస్సలు నమ్మరు. ఎవరు ఎంత నమ్మినా వీరు ఎంతలో ఉండాలో అంతలే ఉంటారు, ఎంతలో మాట్లాడాలో అంతలే మాట్లాడుతూ ఉంటారు. అందరూ మన వాళ్ళే అనేసి అస్సలు నమ్మరు. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్ముతూ ఉంటారు. కానీ బయటకైతే వీరు అలా కనిపించరు. లోపల మాత్రం వీరికి అన్నీ కూడా తెలిసి ఉంటాయి. అంటే ఎవరికి తెలియకుండా ఇలాంటివి చేస్తూ ఉంటారు. అంటే అందరూ నమ్ముతూ ఉన్నట్టే కనిపిస్తారు కానీ వీరు అంత త్వరగా నమ్మరు. వీరి పర్సనల్ విషయాలు కూడా ఎవరికి కూడా చెప్పరు, రహస్యంగా దాచుకుంటారు. ఎవరికి చెప్పాలి అనుకుంటున్నారో అంటే రహస్యంగా ఎవరైతే ఉంచుతారో వీరి యొక్క విషయాలని వారికి చెప్పగలుగుతారు. అందరూ మన వాళ్ళేలే అనేసి వీరు అస్సలు అనుకోరు. ఎందుకంటే సమాజంలో అందరూ మన వాళ్ళు ఉండరు కదా. ఎవరు ఎప్పుడు ఎలా మారుతారో కూడా ఎవరికి తెలియదు. కనుక ఈ రాశి వారు అందుకే ఎవరిని కూడా నమ్మడానికి ఇష్టపడరు. ఇకపోతే ఈ సమయంలో ఈ యొక్క రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే ఈ సమయంలో ఈ రాశి వారికి బంధుమిత్రులతో కొన్ని చిన్న చిన్న సమావేశాలు అయ్యే ఛాన్స్ కూడా ఈ రాశి వారికి ఉంటుంది. కుటుంబానికి సంబంధించిన అంశాలలో కూడా చిన్న అంశాలను ఎక్కువగా ఆలోచించే అవకాశం అయితే ఉంటుంది. కనుక ఈ సమయంలో ఎక్కువగా ఆలోచన చేయడం అనేది మానుకోండి. ఎవరైనా కొత్తగా పరిచయమైన వారు కూడా బంధువులు కానీ ఎవరైనా ఒక మాట అంటే మీరు తొందరగా స్పందించే మనస్తత్వాన్ని కలిగి ఉంటారు కాబట్టి ఆ కోపాన్ని వస్తూ ఉంటుంది. ఈ సమయంలో మీరు కొన్ని విషయాలు చూసి చూడనట్లుగా వాటిని అస్సలు మీ కళ్ళ ముందు కనపడినట్లు ఉంటే మీకే మంచిది. ఇక అటువంటి సిచ్యువేషన్లో మీరు పట్టించుకోకుండా కనుక ఫ్యూచర్లో మీరు తలదించుకోవాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా చేసినట్లయితే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి మిత్రులకు కానీ స్నేహితులకు కానీ ఎక్కువగా సమస్యలు అనేవి ఉండవు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారికి ఇప్పటి వరకు ఎవరైతే చిన్న చిన్న అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నారో అవన్నీ కూడా ఈ సమయంలో తగ్గుముఖమైతే పడుతూ ఉన్నాయి. ఇక ఈ మేష రాశి వారికి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ రాశి వారికి వృత్తిపరంగా బిజీ కాబోతున్నారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా లాభాలను కూడా ఖచ్చితంగా చూస్తారు. అంటే మీకు లాభాలు రావట్లేదు, ఎప్పుడు కూడా పెట్టుబడులు బాగా పోతున్నాయి, ఏమైతే లాభాలైతే వస్తారో నష్టాలైతే జరుగుతున్నాయని ఎవరైతే బాధపడుతున్నారో ఈ సమయంలో అయితే మీకు గ్రహాలు అనుకూలించడం వల్ల లాభాలైతే పొందగలుగుతారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. మీ స్వంతంగా వ్యాపారం చేసినట్లయితే కనుక అది కూడా లాభబాట పడుతుంది. అలాగే మీకు అన్ని రకాలుగా చాలా అనుకూలంగా ఉందని జ్యోతిష్య పండితులతో తెలియజేస్తూ ఉన్నారు. ఇకపోతే చాలా రోజులుగా ఇబ్బంది పడుతున్నటువంటి సమస్యలు రాబోయే రోజుల్లో అయితే పరిష్కారం అయితే రాబోతున్నాయి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారకరంగా కానీ లేదా మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించిన నిర్ణయం కానీ అయితే ఆర్థికంగా కానీ ఏదైనా ఒక ముఖ్యమైన నిర్ణయం అయితే తీసుకుంటారు. ఒకవేళ ఇప్పటికే మీకు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నట్లయితే ఎవరినైనా డబ్బులు అప్పుగా అడుక్కుందాం అనుకునేటువంటి సిచ్యువేషన్లో లేకుండా ఈ యొక్క రోజున మీకే డబ్బు చేతికి రావటం అవకాశం అయితే ఉంటుంది. అంటే మీరు ఉన్నత స్థానాలకు, ఉన్నత శిఖరాలకు అయితే చేరుకోబోతున్నారు. ఇక ఈ రాశి వారికి ఖచ్చితంగా అనుకూల పరిస్థితులు అయితే గోచారిస్తూ ఉన్నాయి. ఎందుకంటే మీరు చేసే మంచి పనుల్లో అయితే దైవ అనుగ్రహం అనేది మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉండటం అనేది జరుగుతుంది. ఇలాంటి ఎన్ని సమస్యలు వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధలు వచ్చినా కూడా అన్నీ అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే మీకు ఆ భగవంతుడు చాలా బలంగా అయితే ఇచ్చాడు. కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా అస్సలు భయపడరు, వణికిపోరు. ఎంత పెద్ద కష్టం వచ్చినా కూడా వారైతే కొంచెం కూడా చలించిపోరు. కాబట్టి వీటికైతే ధైర్య సాహసంతో అయితే ఓర్పుతో ఆ యొక్క కష్టాన్ని ఎలా అధిగమించాలి అనేది ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క రాశివారు అని చెప్పుకోవచ్చు. ఇక ఇలాంటి మంచి మనస్తత్వాన్ని యొక్క మేష రాశి వారికి అయితే ఈ రోజున అంటే ఆగస్టు 4వ తేదీన సోమవారం రోజున ఈ మేష రాశి వారిని ఇష్టపడే వ్యక్తి అయితే ఈ రోజున మీకు ప్రపోజ్ చేయడం అనేది ఈ రోజున మీకైతే తెలియబోతుంది. కనుక ఈ యొక్క మేష రాశి వారికి మిమ్మల్ని ప్రేమించే వారు ఎవరు అయితే ఈరోజు తెలియబోతుంది. ఇక ఈ రాశి వారిని ఎప్పటి నుంచో చాలా రహస్యంగా గుట్టుగా అయితే ఒక వ్యక్తి అయితే ఇష్టపడడం అనేది జరుగుతుంది. కనుక ఆ యొక్క వ్యక్తి అనేది ఈరోజు మీకు ప్రపోజ్ చేయటం లేదా మీ దగ్గరికి వచ్చి చెప్పడం అని ఈరోజైతే మీకు తెలియబోతుంది. ఇక వారు ఎవరో అయితే ఈ రోజున తెలియగానే మీరైనా నన్ను ఇష్టపడేది అనేది మీరు ఆశ్చర్యపోతూ ఉంటారు. కనుక ఈ యొక్క మేష రాశి వారికి ఈ రోజున మిమ్మల్ని ఇష్టపడే వారైతే ఈరోజు మిమ్మల్ని మీకు ప్రపోజ్ చేయడం అయితే ఖచ్చితంగా జరగబోతుంది. లేదా ఇంకొక వ్యక్తి వల్ల అయితే మీకు వారు ఇష్టపడుతున్నారని చెప్పడం అనేది కూడా జరుగుతుంది. ఇలా ఏదో ఒకటైతే మీకు ఆ వ్యక్తి ఇష్టపడుతుంది అనేది మీకు మీ యొక్క మీకైతే తెలియబోతుంది. కనుక వారు ఎవరో తెలియగానే మీ మనసంతా కూడా కుదుట పడుతుంది. అంటే మీరు కూడా వారిని ఇష్టపడుతూ ఉంటారు, కానీ మీరు చెప్పలేరు. కాకపోతే ఇప్పుడు వారే మీ దగ్గరికి వచ్చి చెప్పడం లేదా ఒక వ్యక్తి కారణంగా మీకు తెలియడం, ఇలా అయితే ఈ మేషరాశి వారికి మీరు ప్రేమించే వారికి ఎవరు అయితే ఈరోజైతే మీకు ఖచ్చితంగా ఈ రోజైతే తెలియబోతుంది. ఇక వారిని వివాహం చేసుకోవడానికైతే ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క మేషరాశి వారు. ఇక వివాహాన్ని కూడా మీ పెద్దలు ఒప్పుకోవడం ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు అయితే సిచ్యువేషన్స్ అయితే ఈ యొక్క మేషరాశి వారికి అయితే కనిపిస్తున్నాయని చెప్పుకోవచ్చు. కనుక ఈ మేషరాశిలో జన్మించినటువంటి వారికి ఆగస్టు 4వ తేదీన సోమవారం రోజున అయితే 100% మాత్రం జరగబోయేది ఇదే. ఇక మీకు అన్ని శుభ పరిమాణాలు అయితే చోటు చేసుకుంటాయి. మీకు అన్ని శుభాలే జరుగుతాయి. మీకు ఆర్థికంగా లాభాలు కూడా రావడం అనేది జరుగుతుంది. మీకు అంతా మేలు జరిగే అవకాశాలు అయితే ఈ రోజున అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి అని మనం చెప్పుకోవచ్చు.